హాయ్ అండి, ఇప్పుడైతే మేము ఘాట్స్ చూడడానికి వెళ్తున్నాము. అరవై నాలుగు ఘాట్స్ ఉంటాయి కదా.
వీడియో మధ్యలో మణికర్ణిక ఘాట్లో శవాలు కాల్చింది నేను దగ్గర నుండి కూడా చూపించానండి.
మణికర్ణిక ఘాట్ అండ్ హరిశ్చంద్ర ఘాట్లో శవాలు అవి కాలుస్తారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నేను ఎప్పుడు చూడలేదు, చూద్దాం పదండి. ఇక్కడ మేము రిక్షాలో వెళ్తున్నాము. మా హస్బెండ్ రిక్షా ఎక్కమంటే మీరు ఎక్కండి వీడియో తీస్తానని చెప్పారు. ఆ వెనకాలకు ఉండిపోయారు అనమాట, వాళ్ళ తలలు తీస్తున్నారు, మేమేమో ముందు వెళ్ళిపోతున్నాము. ఇంకా మొత్తానికి ఆ దగ్గరలో అయితే దిగాము. మ్యాక్సిమం నడుస్తున్నాము, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి అయితే ఎప్పుడైనా రెండు మూడు సార్లు ఎక్కాము ఈ రిక్షా కూడా. యాత్రలకు వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా నడవాలి. ఇంకా అమ్మమ్మ పెద్దది బాగా, పిల్లలు కూడా చిన్నవాళ్ళు, ఇంకా మేము కూడా నడిచేసరికి బాగా కాళ్ళు లాగేస్తున్నట్టు అయిపోతున్నాయి. అయినా సరే తప్పదు కదండి. ఇంకా అలాగే యాత్రలు అయితే పూర్తి చేసుకున్నాం. ప్రస్తుతం మేమైతే రాజమండ్రి రీచ్ అయిపోయాము. చాలా బాగా జరిగాయండి దర్శనాలన్నీ కూడా. నేను ముందు వీడియోలో అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మీకు నేను చెప్పినట్టుగా ఈ ఘాట్స్ అన్నీ కూడా చూపిస్తాను. తర్వాత కాశీలో హారతి ఎలా ఇస్తారో గంగాదేవికి అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మేము ఒక బోట్ మాట్లాడుకున్నామండి. సిక్స్టీ ఫోర్ ఘాట్స్ దగ్గరికి వీళ్ళైతే మన బోట్ని తీసుకెళ్ళైతే చూపిస్తారంట. అయితే ఫస్ట్ ఒక ఆయన ఫైవ్ థౌజండ్ అడిగారు ఏకంగా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా అడిగారు ఏకంగా. అమ్మో అనుకున్నాము. అలా అలాగా ఇంక అక్కడ మాట్లాడగా ఒక ఆయన అయితే టూ థౌజండ్ రూపీస్కి అయితే మమ్మల్ని తీసుకెళ్తామన్నారు. అంటే మేము పర్సనల్గా మా ఫ్యామిలీకి మాత్రమే చిన్న బోట్ బుక్ చేసుకున్నాము. లేదు అనుకుంటే పెద్దది ఎక్కితే పర్ హెడ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంట. మాకు ఇలా అయినా బాగానే తీసుకెళ్లారండి టూ థౌజండ్కి అయితే. ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోతున్నాము. నిజంగా మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్తే చాలా భయంగా అదో రకంగా అనిపించిందండి. నాకు రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు. అదొక రకమైన గాబరాగా అనిపించింది. ఎక్కువసేపు లేనే లేము, అంటే మేము ఘాట్లోకి అయితే వెళ్ళలేదు, ఓన్లీ బోట్లోంచే చూసాము. అయినా సరే భయం వేసింది. నేను చూసింది అయితే మీకు కూడా చూపిస్తాను పదండి. తర్వాత ఇదిగోండి చుట్టుపక్కల ఇంకా చాలా బోట్స్ అయితే వెళ్తున్నాయి. పక్షులకి ఫుడ్ వేస్తున్నారనమాట. ఇక్కడ కూడా ఫుడ్ పెడుతున్నారు పక్షులకి, బట్ మేము తీసుకోలేదు బయట, ఇంకా అందుకనేసి మేమేం పెట్టలేదు ఫుడ్. అలా ఇంకా చల్లగా ఉంది, బాగుంది. ఆయన ఒక్కొక్క ఘాట్ దగ్గరికి రావడం, ఆ పేరు చెప్పి, ఘాట్ పేరు చెప్పి దాని గురించి కొన్ని చెప్తున్నారనమాట. ఆ పడవ నడిపే ఆయన ఉంటారు కదా ఆయన. సో అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అదే మణికర్ణిక ఘాట్ అనమాట. దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి పొగలు కాలుతున్నట్టుగా శవాలు, డప్పులు ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. నేను మీకు కొంచెం దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను చూడండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్నారు. అలాగే హరిశ్చంద్ర ఘాట్ కూడా మీకు చూపిస్తాను.
ఇవి స్టార్టింగ్ లో దూరం నుండి తీసిన క్లిప్పింగ్స్ అండి. దగ్గరికి వెళ్ళాక కూడా తీసానండి, చూస్తూ ఉండండి, ఆ క్లిప్పింగ్స్ కూడా వస్తాయి. హరిశ్చంద్ర ఘాట్ కూడా చూపించిన తర్వాత రిటర్న్ వచ్చేస్తుంటే బాగా దగ్గర నుండి తీసాను, బాడీ కూడా కనిపించేలాగా చూపిస్తా.
అది కూడా చూపిస్తాను మీకు. వెయిట్, ఇంకా కొన్ని ఘాట్స్ అయితే మధ్యలో రావాలి, ఇంకొంచెం టైం ఉందన్నమాట. ఇంకా ఆయన అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇది అది ఇది అని చెప్పేసి తీసుకుని వెళ్తూ ఉన్నారనమాట. ఈ లోపు కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. నిజంగా అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా బాధగా, కాశీ వస్తే ఖచ్చితంగా మణికర్ణిక ఘాట్ అయితే చూడ ఖచ్చితంగా చూస్తారు. అంటే డైరెక్ట్గా ఘాట్లోకి వెళ్ళి అక్కడ అఘోరాలను కానివ్వండి, కాలుతున్న శవాలను కానివ్వండి, మన హిందూ మత సాంప్రదాయం అది. కాశీ అంటేనే శివుడు ఎక్కడుంటాడు అందరికీ తెలిసిందే కదా, ఖచ్చితంగా అవన్నీ చూస్తారు. కాకపోతే ఏంటంటే నాకు ధైర్యం సరిపోలేదు అక్కడికి వెళ్ళి చూడడానికి అయితే. ఎందుకంటే ఈ బోట్లో మేము ముందు వెళ్దామని అనుకున్నాము. ఒక రోజు చూసుకుని పిల్లల్ని తీసుకెళ్ళకుండా నేను మా హస్బెండ్ బన్నీ కూడా వస్తానంది, మేము ముగ్గురం వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఆ లోపలికి వెళ్ళి చూసే ధైర్యం నాకు సరిపోలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో నన్ను తిట్లు, ఇంకెందుకు వచ్చావు నువ్వు, చూడాలి ఖచ్చితంగా అన్నీ అని చెప్పేసి. సరే కొన్నాళ్ళు నిద్ర పట్టదు మళ్ళీ ఇప్పుడు నేను అవి చూసానంటే, అందుకనేసి దూరం నుండి చూశాను కదా, అసలు అంటే చూడకుండా లేను కదా, బోట్లో నుండి చూశాను కదా అని చెప్పేసి అయితే తప్పించేసుకున్నాను, వెళ్ళలేదు. ఇది కొంచెం దగ్గరగా తీసిన క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను చూడండి మణికర్ణిక ఘాట్ దగ్గర. సో చెప్పాను కదా ఇందాక కొంచెం దగ్గరగా తీసి చూపిస్తానని చెప్పేసి, నేను ఇక్కడ వరకు అయితే తీయగలిగాను అనమాట. చాలా భయంగా అనిపించింది నాకు చూడండి. నిజంగా నిజంగా వాళ్ళెవరు కూడా మనకు తెలియదు, అయినా సరే బాధ అనమాట, ఏదో రకమైన తెలియని బాధ లోపల నుండి అలా వస్తూనే ఉంది. ఏంటిది ఇదా లైఫ్ అంటే అనిపించింది. ఎవరెంతకాలం బ్రతుకుతారో ఎవరికీ తెలియదు. ఉన్నంతకాలం మీకు నచ్చినట్టుగా మీరు బ్రతకండి, అది మాత్రం ఎందుకో చెప్పాలనిపించింది. పక్కనోడికి నచ్చినట్టుగా బ్రతకాలి, పక్కనోడు చెప్పినట్టుగా చేయాలి, లైఫ్ అంతా ఎవరో బ్రతికైతే బ్రతకద్దు. మనకేమనిపిస్తుంది ఈరోజు, నీకేమనిపిస్తుంది, ఇది నీ జీవితం, పక్కనోడి జీవితం కాదు. వాడేదో అనుకుంటున్నాడు, వాడేదో చెప్పినట్టు చేయాలి అని ఎవరో కోసం బ్రతకడం కన్నా మనకి నచ్చినట్టు మనం బ్రతికితే హ్యాపీగా ఉంటుంది. కొంతమంది సొసైటీ ఏదో అనుకుంటుంది, లేదంటే మన రిలేటివ్స్ ఇలా అంటున్నారు, మనం ఈ వేలో ఉండాలి, అలా ఉండాలి. ప్రతి మనిషికి తెలుసు ఏది కరెక్ట్ వే, వాళ్ళు ఎలా ఉండాలి అన్నది. సో మనం మనకు వెతుక్కోవాల్సింది మాత్రం ఒకటే, ఉన్నన్నాళ్ళు
ఉన్నన్నాళ్ళు మనం ప్రేమించే వాళ్ళతో, మనని ప్రేమించే వాళ్ళతో హ్యాపీగా ఉండడమే అది ఒక చిన్న బ్యూటిఫుల్ లైఫ్. మనకి ఏదైనా తినాలనిపిస్తే తినాలి, తాగాలనిపిస్తే ఖచ్చితంగా తాగాలి, ఇలా లేదంటే ఇలా చిన్న సెలబ్రేషన్ చేసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ ఇంకోటి, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళి రావాలి, ఎందుకంటే జీవితం చిన్నది. మనకి మనకి ఒక బౌండరీస్ అనేవి తెలిసినప్పుడు ఆ బౌండరీస్ లోపల మనం హ్యాపీగా ఉండడానికి ఏం చేయాలి, ఈ లైఫ్ని హ్యాపీగా చేసుకోవడానికి ఏం చేయాలనేది చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అనుకోవచ్చు, చెప్తాను. ఘాట్స్ చూసేసి రాగానే ఇక్కడ మూడు మూడు వందల అరవై ఐదు కట్టలు ఉంటాయి కదా, అవైతే వెలిగిస్తున్నారు. రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందండి, నేను ఇలాగ జాబ్ చేయాలనుకుంటున్నాను, నాకు మ్యారేజ్ అయ్యింది, బట్ మా ఇంట్లో నన్ను జాబ్ చేయడానికి అలౌ చేయట్లేదని చెప్పేసి, వాళ్ళ రిలేటివ్స్లో ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అని చెప్పేసి చేయొద్దంటున్నారంట జాబ్.
ఏంటో ఈ సొసైటీ ఎలా ఉంటుందో నాకే అర్థం కావట్లేదు అసలు. అసలు మీ రిలేటివ్స్‌కి నచ్చినట్టు మీరు బ్రతుకుతారా? మీకు నచ్చినట్టు మీరు బ్రతుకుతారా? నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రతి మనిషికి కొన్ని కట్టుబాట్లు అనేవి ఉంటాయి. అది వాళ్ళలో వాళ్ళు పెట్టుకున్నారు. అంతేగాని ప్రపంచం అందరికీ ఆ కట్టుబాట్లు అయితే ఉండవు కదా! ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నాకు ఒక కూర అంటే ఇష్టం లేదనుకోండి, అది నీకు ఇష్టమై ఉండొచ్చు కదా! నువ్వు తినొచ్చు కదా! నాకు ఇష్టం లేదు, నువ్వు తినకు, నాకు నచ్చట్లేదు. లేదంటే నేను నా బతుకు ఇలా బ్రతుకుతున్నాను, సో నువ్వు అలాగే బ్రతకాలి అనడం అనేది చాలా రాంగ్. అది నీకు అది నీకు అది కరెక్ట్ అనిపిస్తే నువ్వు బ్రతుకు ఆ బ్రతుకు. పక్కనోడు కూడా అలాగే బ్రతకాలి, అలాగే చావాలి అనే రైట్ నీకైతే లేదు. అండ్ ప్రజెంట్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ మేము ఆ బోట్స్లో కూర్చుని అలాగే చూడాలన్నమాట గోదావరి హారతి. ఇక్కడ వచ్చేసి పర్ హెడ్ టూ హండ్రెడ్ తీసుకున్నారు. Per head five hundred, four hundred అలా చెప్పి మొత్తానికి పర్ హెడ్ టూ హండ్రెడ్ తీసుకున్నారనమాట. మేము ఫైవ్ మెంబర్స్కి థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చాం, పిల్లలకి తీసుకోలేదు. అండ్ మేమైతే గంగా హారతి చూడడానికి అని చెప్పేసి ఎవరి ప్లేసెస్లో వాళ్ళు అడ్జస్ట్ అయిన తర్వాత బోట్స్ అన్ని ఫిల్ అయ్యి అదే హారతి టైం అయ్యేసరికి అందరూ వచ్చి చేస్తున్నారనమాట. ఇలాగా హారతి ఇచ్చారు, చాలా బాగా జరిగింది ఇదంతా కూడా. తర్వాత అయితే మేము ఇంకా ఎక్కడికి వెళ్తాం, రూమ్కి అయితే రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే ముందు మరి డిన్నర్ చేయాలి కదా, డిన్నర్ చేసేసి వెళ్తాం. ఇప్పుడు దారిలో అయితే ఇలాగ పూసలు ఇవన్నీ కూడా కనిపించాయి అనమాట. ఇక్కడైతే ఆగాము. ఏవో మాలలు, పూసలు, కాశీ అంతా ఏముంటాయి ఇవే కదా ఉంటాయి. చూస్తున్నాం సరదాగా అలా చూస్తూ మెల్లగా నడుస్తున్నామండి. తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఫ్రైడ్ రైసెస్, రోటీ తీసుకున్నాం అనమాట. పెద్ద ఈ ఫ్రైడ్ రైసెస్ టూ బాగానే ఉన్నాయి ఇక్కడ, కొంచెం పర్వాలేదు, రోటీ బాగాలేదు. అలాగే ఇంకా అవే కొంచెం కొంచెం షేర్ చేసుకుని అయితే మేము డిన్నర్ అయితే చేసేసామండి. మన ఆంధ్ర భోజనం దొరకకపోతే అదొక బాధ కదండి. ఆంధ్ర తెలంగాణలో వెళ్తే మనకు బాగానే భోజనం అయితే దొరుకుతుంది. కానీ ఇలా తమిళనాడు వైపు కానివ్వండి, ఈ నార్త్ ఇండియా ఇటువైపు హిందీ వాళ్ళ సైడ్ కా రానివ్వండి, అసలు భోజనం అనేది సరిగ్గా దొరకదు. వాళ్ళ ఫుడ్డే దొరుకుతుంది మనకి, అదేమో తినబుద్ధి అయ్యదు. ఇంకా అలాగే మేమైతే భోజనం చేసేసి ముందుకు వస్తుంటే ఇక్కడ ఏవో కనిపించాయి అనమాట కొన్ని, అమ్మకేవో తీసుకుంటుంది. ప్రసాదం దాంట్లో వేస్తారు కదండి ఆ ఉండలు, ఏదో హల్వా లాంటిది ఏదో కనిపించింది, గుమ్మడికాయ హల్వా అనుకుంటుంది. సో అది ఏవో ఒక రెండు మూడు తీసుకుందనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఇంకో వీడియోలో కలుద్దాం. నచ్చితే ఒక లైక్ చేయండి.